Hello everyone, welcome back. ఈరోజు రొయ్యల పులావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. సింపుల్గా మన స్టైల్లో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఒక గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకోండి. నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ రొయ్యలు తీసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియా జీరా పౌడర్, కరివేపాకు, నిమ్మరసం అండ్ కొద్దిగా పెరుగు వేసుకొని మ్యారినేట్ చేసుకోండి. ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్, కొద్దిగా గీ వేసుకొని whole biryani spices and cashews కూడా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు కొద్దిగా పుదీనా అయితే కోస్తున్నా. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు కూడా వేసేసుకోవాలి. అండ్ లిడ్ క్లోజ్ చేసుకుంటే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. నెక్స్ట్ దాంట్లో కొద్దిగా కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. అండ్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసిన తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసుకోవాలి. గరిటెతో ఎక్కువ మిక్స్ చేయకూడదు, అది బ్రేక్ అయిపోతుంది రైస్. ఒకసారి కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇలా కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా లిడ్ క్లోజ్ చేసేస్తే అది బాగా మగ్గిపోద్ది. అంతే, పైన కొత్తిమీర అయితే వేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోతుంది. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. For more videos, please do like, share and subscribe.